జత కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే, జత కలిసే జత కలిసే అడుగులు రెండు జత కలిసే. జనమొక తీరు వీళ్ళదొక తీరు ఇద్దరొకలాంటి వారు, అచ్చుగుద్దినట్టు ఒక కలగంటూ ఉన్నారిద్దరు. ఏ కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరికి ఇంకొకరు. నలుపు జాడ నలుసైనా అంటుకోని హృదయాలు, తలపు లోతున ఆడమొగలని గుర్తులేని పసివాళ్ళు, మాటలాడుకోకున్నా మది తెలుపుతున్న భావాలు, ఒకరికొకరు ఎదురుంటే చాలులే నాట్యమాడు ప్రాయాలు. పేరుకేమో వేరు వేరు బొమ్మలే మరి ఇరువురికి గుండెలోని ప్రాణమొక్కటే కదా. బహుశా బ్రహ్మ పొరపాటు ఏమో ఒకరే ఇద్దరు అయ్యారు. ఏ కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరికి ఇంకొకరు. జత కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే, జత కలిసే జత కలిసే అడుగులు రెండు జత కలిసే. ఉన్న చోటు వదిలేసి ఎగిరిపోయే నీ లోకం, ఏకమైన ఈ జంట కొరకు ఏకాంతమవ్వటం కోసం. నీలిరంగు తెర తీసి తొంగి చూసే ఆకాశం, చూడకుండా ఈ అద్భుతాన్ని అసలుండలేరు ఒక నిమిషం. నిన్నదాకా ఇందుకేమో వేచి ఉన్నది ఎడతెగని సంబరాన తేలినాడు నేడిలా. ఇప్పుడే కలిసి అప్పుడే వీరు ఎప్పుడో కలిసిన వారయ్యారు. ఏ కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరికి ఇంకొకరు. జత కలిసే జత కలిసే జగములు రెండు జత కలిసే, జత కలిసే జత కలిసే అడుగులు రెండు జత కలిసే. జనమొక తీరు వీళ్ళదొక తీరు ఇద్దరొకలాంటి వారు, అచ్చుగుద్దినట్టు ఒక కలగంటూ ఉన్నారిద్దరు. ఏ కన్ను ఎప్పుడు చదవని పుస్తకమై వీరు చదివేస్తున్నారానందంగా ఒకరిని ఇంకొకరు.